సో ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో rythu bandhu, rythu bharosa పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు రేవంత్ రెడ్డి గారు. దానికి సంబంధించి మనం ఇక్కడ చూడొచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు శుభవార్త చెప్పారు. ఈ ప్రభుత్వం రైతుకు సంబంధించి ప్రభుత్వం అని rythu bharosa కొనసాగిస్తామని చెప్పి స్పష్టం చేశారు. సంక్రాంతి పండుగ తర్వాత రైతుల ఖాతాలకు rythu bharosa సొమ్ము జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, రైతులకు సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ కూడా చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఎంతోమంది ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా అయితే మాట్లాడుతూ ఉన్నారని వారందరి మాటలు కూడా నమ్మొద్దని చెప్పేసి చెప్పారు. సో సంక్రాంతి పండుగ కానుక rythu bharosa పథకం అయితే అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎకరానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎకరానికి 7,500 చొప్పున రెండు విడతల్లో 15,000 చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పరిస్థితుల్లో కూడా అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.